నమస్తే అండి, నేను మున్నా. మొత్తానికి ఇండియా క్లీన్ స్వీప్ చేసిందండి ఇంగ్లాండ్ని వైట్ వాష్ వన్డేలో. చాలా అద్భుతమైన విజయం. మనం చెప్పుకున్నాం, ఏదైతే మన రోహిత్ శర్మ సెంచరీ చేశాడో ఇంకా తిరుగులేదు, మూడో వన్డే ఈజీగా గెలుస్తుందని చెప్పాను నేను, అదే అయింది. ఇండియా చాలా పెద్ద స్కోర్ 356 ముందు బ్యాటింగ్ చేసి, అంటే ఇంగ్లాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఇవ్వడం జరిగింది. 2 టైమ్స్ కూడా వాళ్ళు ముందు బ్యాటింగ్ చేశారు. అందుకని వాళ్ళు ఎంత చేశారో దానికన్నా ఒక రన్ ఎక్కువ చేసి గెలవడం జరిగింది. కానీ ఈసారి వీళ్ళకి బ్యాటింగ్ ఇవ్వడం వల్ల పెద్ద స్కోర్ చేశారు, 356 చేశారండి. ఫస్ట్ బ్యాటింగ్ శుభ్మన్ గిల్ సెంచరీ 112 రన్లు చేశాడు 102 బంతుల్లో. చాలా అద్భుతంగా ఆడాడు. Man of the match, man of the series Shubman గిల్కి ఇచ్చారు. అలాగే నేను చెప్పాను పోయిన వార్తల్లో నేను చెప్పింది ఏంటంటే కోహ్లీ ఫామ్లో రావాలని. ఈసారి 52 రన్స్ చేసి హాఫ్ సెంచరీ చేసి ఫామ్లో వచ్చాడు. ఇంకా నెక్స్ట్ మ్యాచ్ ఎప్పుడైతే జరుగుతాయో ఇంకా తిరుగులేదు. అలాగే శ్రేయాస్ అయ్యర్ కూడా చాలా రోజుల తర్వాత ఒక మంచి బ్యాటింగ్తో అతను కూడా హాఫ్ సెంచరీ చేశాడు, 78 రన్స్ చేయడం జరిగింది. 356కి ఇంగ్లాండ్కి కేవలం 214 రన్స్, 214కి ఆల్అౌట్ చేసి చాలా పెద్ద విజయం సాధించారు. ఇది ఒక ఇండియన్గా చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి విజయాలు చాలా సాధించాలని చాలా రోజుల తర్వాత రోహిత్ శర్మ అంటే ఒక సిరీస్, ఎందుకంటే చాలా చెడ్డ పేరు వచ్చి ఉండే ఆయన మీద, ఎందుకంటే ఏది సరిగ్గా చేయట్లేదు కెప్టెన్సీ అది ఇది అని. కానీ ఈసారి చాలా మంచి కెప్టెన్సీతో చాలా గొప్ప విజయం సాధించాడు. ఆయనకు కూడా పేరు వచ్చింది, ఇండియాకి పేరు వచ్చింది. ఇలాంటి విజయాలు మన ఇండియా ప్రతిసారి సాధించాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.